వారే, వీళ్ళు కూడా చలి పెడుతున్నట్టు పోయినట్టు ఏమరా వీళ్ళు?
ఎటోళ్ళు అటు పోయినరే.
ఎక్కడోళ్ళు అక్కడ పోయిర్రు.
ఓ సప్పుడు అన్న చేస్తే అనుకుంటే సప్పుడు లేరు, సప్పుడోళ్ళు కూడా లేరు.
సప్పుడోళ్ళు కూడా లేకపోయా. ఒకసారి మమ్మల్ని చూడురా కొద్దిగా.
జరా సప్పుడు చేయాలి.
మంచిదన్నా.
మరి సప్పుడు చేస్తేనే ఏమన్నా సప్పుడు అవుతుంది.
అయితే కానీ అన్నా, మరి ఇన్ని రోజులు మొన్నటిదాకా కనబడవైతివి. మరి ఎక్కడ పోయినావు, ఏడున్నావు, ఎట్టెట్టున్నావు? ఈడు మొత్తం మన రొయ్య పిల్ల లెక్క అయ్యిండు. మొన్న చూస్తేనేమో చేతులు చూస్తేనేమో చెక్క పెళ్ళి లెక్కుండే, కాళ్ళు చూస్తే కట్టె పెళ్ళి లెక్కుండే. ఇగో ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ముంగట బుర్ర ఇంత వెళ్ళింది చింతిత్తలుగా. అన్నా, ఇక చూడన్నా. అరే సుద్దులే చెప్తాము రన్నా, ఓ రన్న, యేసు మాటలే చెప్తాము రన్నా, ఓ రన్నా. సుద్దులే చెప్తాము రన్నా, ఓ రన్న, యేసు మాటలే చెప్తాము రన్నా, ఓ రన్నా. మా మాయి మాయా లోకము రన్నా, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా. ఓ మా మాయి రన్నా, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
లోకం మాయ
ఓ మా మాయి మాయా లోకము రన్నా, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా. మా మాయి మాయ రన్నా, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా. ఆహా. వారే చూడన్నా, ఎవరు శుద్ధులు చెప్తానికి వచ్చినావు? నీ శుద్ధా నా శుద్ధా అంటే పర్వాలేదు. ఇగో ఈయన శుద్ధి చెప్పినా ఏం కాదు.
ఏమున్నది?
అన్నా, మరి ఊరోళ్ళ శుద్ధులు చెప్తా అనుకుంటే ఊరోళ్ళ గురించి ఏం తెలియదు. ఒకవేళ ఎవరి శుద్ధులు అన్నా చెప్పినావు అనుకో, నీ గోసి నా గోసి ఊడడం ఖాయం.
అన్నా, ఖాయం.
అన్నా, అన్నా, ఎవరి శుద్ధులు చెప్తానికి వచ్చినావు అన్నా?
అంతే.
అన్నా, ఆదిలోన ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే, ఆదిలోన ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే, మట్టి నుండి మనల చేసి బొమ్మగా నిలబెట్టినాడు. మట్టి నుండి మనల చేసి బొమ్మగా నిలబెట్టి, అరే మట్టి నుండి మనల చేసి బొమ్మగా నిలబెట్టినాడు. మట్టి
నుండి మనల చేసి బొమ్మగా నిలబెట్టినాడు.
ఆ బొమ్మగా నిలబెట్టినాడు. ఏదెనును ఏలమనెను, బొమ్మగా నిలబెట్టి ఏదెనును ఏలమనే. ఆహా.
ఓహో.
ఓహో. వారే, ఈ ఏదెనులో నిలబడ్డ బొమ్మ ఎవరో తెలుసా అన్నా? ఇగో నువ్వు నేనే.
అంతేనానే?
ఆది కాలంలో ఆత్మదేవుడు నిన్ను నన్ను ఆ మట్టి నుండి చేసి నరుని నిర్మించి అన్న ఏదెను తోటలో నిలబెట్టాడన్నా.
అందుకేనేమోనే ఊరికే ఇట్లా తోమినప్పుడల్లా మట్టి రాలుతుంది.
ఒక్క రోజు నువ్వు ఈ చలికాలం కదా అన్నా, ఇలా పొద్దున్న దాకా గొర్రెల కాడికి పోయొచ్చినావు.
అవు.
ఇక చలిగా చలికి తానే కూడా చేస్తాడు అని కాళ్ళు చేతులు కట్టుకొని కడుక్కొని, ఇంత బుక్కెడంత బువ్వ తిని, ఇంతంత అది కూడా
ఇక అది ఇక తప్పుతుంది.
అంత వేసి మంచిగా వండి తెల్లారి తానం చేద్దామని ఇట్లా జర్ర ఇట్లా గీక్తా అంటే అన్నా, మురికి.
ముద్దలు ముద్దలు పడుతుంది.
అరే అన్నా, ఏమైందంటే అన్నా, 2024 సంవత్సరాల క్రితం ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మానవుణ్ణి చేసిన ఈ మానవుడు దేవుని మాట వినకుండా ఇదిగో దేవునికి దూరం అయిపోయాడు. ఆ దేవాది దేవుడే కన్య గర్భమందు భూమి మీదకి వచ్చి అన్న సిలువలో రక్తము కార్చి మూడవ దినమున తిరిగి లేచి సమాధిని గెలిచి తిరిగి లేచాడన్నా. అన్నా, ఇదిగో ఎవరైతే ఆయనను విశ్వసిస్తే ఆయనను నమ్ముతారో నమ్మిన వాళ్లకు స్వర్గం దొరుకుతుంది అన్నా. అన్నా, ఇక చూడన్నా, ఇదిగో అన్నా, బాగానే చెప్తున్నావు కానీ మంచిగానే ఉంది కానీ ఆరి మట్టి నుండి మరల చూసి నరుడు జీవాత్మను ఊదిండు, బొమ్మను చేసి ఏదేని తోటలో పెట్టిండు అని ఒక ఆలోచన. అన్నా, ఇంకొక విషయం ఏంటంటే అన్న, చాలా మంది ఏమంటారంటే సచ్చింది పోయిండ్రా, ఫలాని లచ్చిగాడు చచ్చిండు పోయిండు అంటారు. మరి సచ్చింది ఏంటిది, పోయింది ఏంటిది? సచ్చిందేమో శరీరం.
శరీరం అంటే మట్టి.
మట్టి. ఇక పోయిందేమో ఆత్మ.
ఆత్మ అంటే?
ఆత్మ అంటే వీడు ఏమంటాడంటే, వీడు ఏమంటాడంటే, వీడు రాత్రిపూట పెద్ద బాలశిక్ష చదివిండు.
గాలి.
ఎందుకంటే అన్నా, ఏహ సచ్చింది పోయింది ఏంద్రా, గాలి పోయింది అంటారు.
గాలి పోయింది.
గాలి పోయింది అంటారు. మరి నేనేమంటున్నా అంటే, గాలే.
గాలే.
నువ్వు వాడు ఇద్దరు కలిసి గాలి అంటున్నారు.
మేము గాలి అంటాను.
అయితే ఏమంటున్నాను, నేనేమంటున్నా అన్నా, ఇగో నీవో సైకిల్ తీసుకో, ఇగో నువ్వో మంచి ఎక్సెల్ తీసుకో. ఈ సైకిల్ అంటే వీడు దొక్కలేడు, ఎందుకంటే వీడు రొయ్యగాలోడు కాబట్టి మన బలం తక్కువ ఉంది. ఇక నువ్వు బలం కలిగినోడి కాబట్టి నీకు సైకిల్ దొక్కినా ఏం కాదు, ఎక్సెల్ తీసుకున్నా ఏం కాదు.
ఏం కాదు.
అన్నా, ఇగో ఒకసారి గాలికి ఒక ఎక్సెల్ తీసుకొని వెనక పంపు పెట్టుకొని, ఇక పంపు పెట్టుకొని ఏం చేయాలంటే గల్లి గల్లికి ఇక సచ్చినోళ్ళని లేపుతా, సచ్చినోళ్ళని లేపుతా, సచ్చినోళ్ళని లేపుతా, సచ్చినోళ్ళని లేపుతా అని తిరుక్కుంటావు.
అంటే గాలి కొడతా, గాలి కొడతా.
గాలి కొట్టి లేపుతావు అన్నట్టుగా.
అన్న, అన్న, అన్న.
ఇక ఆడు పోయిన తర్వాత ముక్కుల కల్లా పైప్ పెట్టు. పైప్ పెట్టి ఏం చేస్తావు అంటే ఇక గాలి కొట్టు. గాలి కొడతా ఉంటే శవం మరి అటు ఇటు కదులుతుందా మెదులుతుందా తర్వాత.
అన్నా, మమ్మల్ని ఏదో చేద్దామని అనుకుంటాను.
అట్లా కాదు, చచ్చిపోయింది గాలి పోయింది గాలి అంటున్నావు కదా అన్నా.
పోయిందంటే గాలి పంపు కొడుతూ ఊరుకుంటారే?
అందుకొరకే అన్నా, పోయింది గాలి కాదు అన్నా. స్థిరమాని నమ్మబోకు క్షణమందే చనిపోవు, స్థిరమాని నమ్మబోకు క్షణమందే చనిపోవు. మట్టి బొమ్మ మాయ శరీరం, ఓ జనులారా మట్టిలోనే కలిసిపోవును. ఓ జనులారా మట్టి బొమ్మ మాయ శరీరం, ఓ జనులారా మట్టిలోనే కలిసిపోవును. ఓ జనులారా స్థిరమాని నమ్మబోకు క్షణమందే చనిపోవు, స్థిరమాని
నమ్మబోకు క్షణమందు చనిపోవు.
మట్టి బొమ్మ, అరెరెరె, మట్టి బొమ్మ మాయ శరీరం, ఓ జనులారా మట్టిలోనే కలిసిపోవును. ఓ జనులారా మట్టి మాయ శరీరం ఓ జనులారా మట్టిలోనే కలిసిపోవును ఓ జనులారా. ఆహా. అన్నా, ఇగో ఏదేను తోటలో నిలబెట్టిన మనిషిని దేవుడికి దూరమైన తర్వాత ఏం చేసిండన్నా? మానవుడు దేవుని దగ్గరికి రావాలని ఎన్నో తపతపాలు ఎన్నో కష్టపడతా ఉంటున్నాడు అన్న. అయితే ఆ దేవాది దేవుడు ఏం చేసిండంటే లోకమంతా చూసిండు, ఎక్కడ కూడా పరిశుద్ధుడు లేడు. అన్నా, ఇగో నువ్వు తాగుబోతోడివే. నువ్వు తాగుబోతోడివే.
ఏ, నేను తాగుబోతానైతే కొంచెం తీసుకుంటే, 90 నేను తీసుకున్నాను.
90 అయితే ఏంది, సుక్క అయితే ఏంది?
ఏ?
సుక్క లేనిది నీకు ముక్క లేని సుక్క దిగది.
నేనేమన్నా బాటిల్ బాటిల్ తాగి కుండలు బోర్లు ఇచ్చి నేను అటు ఇటు కొడతాను.
ఏ బొర్రైనా బొర్రకపోయినా సాయంత్రం నీకు ఒక అలవాటు ఉంది అన్న.